స్త్రీలు ముద్దును ఎంతగానో ఆస్వాదిస్తారు, ఎంతో భావోద్వేగానికి లోనవుతారు, తన భాగస్వామికి ఎంతగానో దగ్గరవుతారు. ఒక ముద్దు ఇద్దరి మధ్య ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. ముద్దు అనగానే మనకు గుర్తొచ్చేది పెదవులే. అయితే పురుషుడు తన పెదాలతో స్త్రీల యొక్క సున్నిత ప్రదేశాలను స్పృశిస్తే ఆమె ఆనందంతో తేలియాడుతుంది. మరి ఆ శృంగార ప్రదేశాల గురించి తెలుసుకుందాం. పురుషుడు ముద్దు పెట్టే ప్రక్రియను స్త్రీ యొక్క మెడ వెనక భాగం నుండి ప్రారంభిస్తే ఆమె ఎంతో ఉద్రేగానికి లోనవుతుంది. ఆమె జుట్టును పైకెత్తి మెడ భాగంలో ముద్దాడండి. ఆ ప్రదేశంలో మీ పెదాలతో రాస్తూ నాలుకతో టచ్ చేయండి. ఇలా చేసినప్పుడు ఆమె తెలియని ఒక మధురానుభూతికి లోనవుతుంది. వీపు వెనక భాగం నుండే జననేంద్రియాల నరాలు ఉద్భవించాయి. వీపు కింద భాగాన్ని మర్దనా చేయటంతో పాటు ముద్దులతో కొంచెం కొంచెం ఆమెను ప్రేరేపిస్తే ఒక మంచి సుఖానుభూతికి లోనవుతుంది. ఈ ప్రక్రియతో స్త్రీలో శృంగార కోరిక మొదలవుతుంది. పురుషుల్లో ఉన్న భావోద్వేగాలు భాగస్వామికి తెలపాలంటే నుదుటిపై చుమ్మనం చేయాలి. ఇలా నుదుటి భాగాన్ని ముద్దాడితే స్త్రీలు తమను పురుషుడు ఎంతగా ప్రేమిస్తాడో తెలుసుకుంటారు. ఇలా ముద్దాడటం వల్ల వారిలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. చేతివేళ్ల చివరి భాగాల్లో నరాల అంచులు కేంద్రీకరించబడి ఉంటాయి. ఈ సున్నితమైన ప్రదేశాలలో పెదాలతో ముద్దాడటం లేదా చేతివేళ్లను నోటితో చప్పరించడం ద్వారా మీ నోటి యొక్క నైపుణ్యాన్ని మీ భాగస్వామి గ్రహిస్తారు. అతి సున్నితమైన ప్రదేశాల్లో మీరు మీ నోటిని ఇంకెంత బాగా ఉపయోగిస్తారో ఊహించుకుని పరవశిస్తారు. చనుమొనలను చప్పరించడం లేదా పెదాలతో స్ఫురించడం వలన స్త్రీలలో ఒక విధమైన హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. ఈ ప్రక్రియలో వారిలో నిద్రాణంగా ఉన్న కోరికలు బుసలు కొట్టేలా చేస్తాయి. వారిలో శృంగారం పట్ల ఉన్న వాంఛను తారాస్థాయికి తీసుకువెళ్తాయి. స్త్రీల చెవులు చాలా సున్నితంగా ఉంటాయి. ఈ భాగంలో నరాల కొసలు విస్తరించి ఉంటాయి. అందుచేత చెవులను మీ పెదాలతో తాకటం లేదా చప్పరించడం వంటి చర్యల ద్వారా స్త్రీలు చెప్పలేని ఒక ఆనందంలో మునిగిపోతారు. చెవులను పెదాలతో రాస్తూ తదుపరి శృంగారం ఎలా చేస్తారో మీ భాగస్వామికి వ్యక్తపరచవచ్చు. స్త్రీలను బాహుమూలంలో తాగితే వారు చాలా ఉద్రేకానికి లోనవుతారు. వారి బాహుమూలాలను పెదాలతో రాస్తూ చిన్నగా అక్కడ ప్రదేశాన్ని మీ నాలుకతో రాయటం వలన స్త్రీలు ఒక అనిర్వచనీయమైన భావనకు లోనవుతారు. వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలను తప్పక తెలియజేయండి.